ఇంకా ఇప్పుడు నేను ఈ వీడియోలో వచ్చి మీతో మాట్లాడుతున్నాను. ఒక ప్రత్యేకత ఉంది. నేను మార్నింగే అమ్మవారికి అనుకున్నాను, అమ్మ ఈరోజు ఇక్కడి నుంచి నువ్వు ఈరోజు దుర్గాదేవి అవతారం ఎత్తి రేపు మహిషాసుర మర్దిని అవతారంలో, తర్వాత రాజరాజేశ్వరి అవతారం, 3 అవతారాలు చాలా ఇంపార్టెంట్. నాకైతే నిజంగా ఇంకా ఉండాలి అనిపిస్తుందని అనుకుంటూ అమ్మవారిని అలంకరించుకుంటూ ఉన్నాను. ఒక మంచి ప్రత్యేకతమైన విషయం జరిగింది, అదేంటో చూసేద్దాం ఒకసారి. సో చూస్తున్నారు కదా, అమ్మ పాదాల దగ్గర అయితే ఒక పువ్వు పెట్టాను కదండి, కనిపిస్తుంది కదా. సో చామంతి పువ్వు. సో లైటింగ్ ఎక్కువ వచ్చేసింది. సో చామంతి పువ్వు. సో ప్రత్యేకత ఏంటి అంటే ఒకే కాడ చూస్తున్నారు కదా, ఒకే ఒక కాడ, ఈ ఒక్క కాడ చామంతి పువ్వులు మాత్రం 3 ఉన్నాయి. 1, 2, 3. సో ఒక్క కాడకి 3 పువ్వులు. ఇదే నేను ఫస్ట్ టైం చూడడం అనమాట. సడన్గా అమ్మవారిని అలంకరిస్తూ తీశాను. తీయగానే నేను ఇంకా అసలు మైమర్చిపోయాను. అమ్మ అంటే దుర్గాదేవి అవతారము, అలాగే మహిషాసుర మర్దిని అవతారం, అలాగే రాజరాజేశ్వరి అవతారం. సో 3 అవతారాల్లో ఈరోజు దర్శనం ఇచ్చావా నాకు అని చాలా ఆనందం అనిపించింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇలా ఒకే ఒక కాడకి అసలు 3 పువ్వులు ఒకేసారి చామంతి పువ్వులు పూస్తున్నాయి అంటే నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం. నిజంగా ఎంత ఆనందం అనిపించిందో. ఇంకా వెంటనే అమ్మకైతే అలంకరించేశాను. ఈ విధంగా అయితే అమ్మకి అభిషేకం కూడా చేసేసుకున్నాను. సో ఈ విధంగా అయితే మరి ఈ 9వ రోజు ఆ పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. కానీ కలసం పెట్టుకోలేదు చాలామంది అడుగుతున్నారు. సో కలసం పెట్టుకుంటే మాత్రం నిత్యదీపం, మనం డైలీ నిత్యదీపం పెట్టుకుంటాం, కానీ అఖండ దీపం మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. అలాగే మనం తలుపులు కూడా మూసి బయటికి వెళ్ళకూడదు, ఎవరో ఒకరు ఇంట్లో కంపల్సరీ ఉండాలి. కలసానికి ఉన్న ఇంపార్టెంట్ చెప్తున్నాను. అందువల్లే నేనైతే చాలామంది అడుగుతున్నారు, అమ్మ ఇంత చేశారు కదా కలసం ఎందుకు పెట్టుకోలేదు అని. యాక్చువల్లీ ఆ టెంపుల్స్కి రోజు తిరగడము, అలా ఏదో ఒక గుడికి వెళ్ళడము చేస్తున్నాం కాబట్టి అందువల్లే కలసం అయితే పెట్టుకోలేదు. ఎందుకంటే కలసం ఇంట్లో ఉండగా మనం తలుపులు వేయకూడదు, ఎవరో ఒకరు ఇంట్లో ఉండాలి, అప్పుడే మనం బయటికి వెళ్ళాలి. సో కలసాన్ని వదిలి మనం తలుపు వేసి వెళ్ళకూడదు, అదొకటి. ఇంకొకటి ఏంటంటే అఖండ దీపం కంపల్సరీ ఉండాలి. ఆ కలసానికి అఖండ దీపం లేకపోతే మనం కలసం పెట్టినా అంతే, అది అంతగా చెల్లదు అని నేను అంటే చాలామందికి తెలిసింది, అందరికీ తెలుసు, అందువల్లే నేను పెట్టుకోలేదు. సో మరి ఈ విధంగా అయితే 9వ రోజు పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై భవానీ.